శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అయితే పాకిస్తాన్లో కూడా ఈ జెన్జీ యువత అని లాస్ట్ టైం నేపాల్లో ఎలా అయితే తిరగబడ్డారో అలానే పాకిస్తాన్లో కూడా యువత, జెన్జీ యువత తిరగబడటం, మమ్మల్ని భారత్లో కలిపేసేసేయండి, మేము పాకిస్తాన్లో ఉండదలుచుకోవట్లేదు, మాకు శాంతి లేదు, మేము ఇక్కడ బతకలేము, మాకు ఉద్యోగ అవకాశాలు కూడా లేవు అని చెప్పేసేసి తిరుగుబాటు. ఈ తిరుగుబాటును తట్టుకోలేక మొత్తం మిలిటరీ రంగాల్ని అక్కడే మోహరించడం జరుగుతుంది. ఇప్పటికీ ఇంకా ఈ అల్లర్లు కొనసాగుతూనే ఉన్నాయి.
అమ్మ ఒక మాట చెప్పనా? 8 8 ఎంత?
16.
నీ చిన్న కూతురు అడిగినా చెప్పుద్ది. కానీ నువ్వు పెన్ను పేపర్ ఇచ్చి భాగాహారం చేయమన్నప్పుడు లేకపోతే గుణింతాలు చేయమన్నప్పుడు 8 8 15 అన్నావు అనుకో, తేలుతుంది అంటావు చివరికి? చివరికి ఆన్సర్ రాదు, ఎందుకు పైనే తప్పు జరిగింది. అలాగా అసలు తప్పుతో పుట్టిన దేశం అది, తప్పుడు దేశం. ఇంకా అక్కడ నువ్వు ఎక్స్పెక్టేషన్ ఏం చేయకూడదు. వాళ్ళ మంత్రి చెప్పాడు పార్లమెంట్లో, 30 ఏళ్ళు మా దేశం బాగు చేసుకోవడం అనే కాన్సెప్ట్ లేదు, భారత్ మీద విషంగా అక్కడ తప్ప అని. వాళ్ళ డబ్బులంతా వాళ్ళ దేశ అభివృద్ధి కోసం పనిచేయలే, మన దేశ నాశనం కోసం పనిచేశారు వాళ్ళు. ఎంత లో ప్రొఫైల్ వాళ్ళు. కానీ అంతకంటే లో ప్రొఫైల్ ఏంటంటే ఇక్కడ ఉండే పోరంబోకు మీడియా దాయాది దేశం అని రాస్తుంది. దాయాదులు ఎలా అవుతారా ఆ దరిద్రులు? నీకు దరిద్రుడు నీకు దాయాది ఎలా అవుతాడు? ఇప్పుడు కొందరిని భయ్యా అంటుంటాడు, ఎలా భయ్యా అవుతాడు? మా దేవాలయాలు ఆక్రమించిన దరిద్రుడు భయ్యా ఎలా అవుతాడు? నేను పూజించే ఆవుని కోసుకు తినేవాడు నాకు భయ్యా ఎలా అవుతాడు? మేము తినే దాంట్లో ఉమ్మేసేవాడు నాకు భయ్యా ఎలా అవుతాడు? మా ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయేది దరిద్రుడు మాకు భయ్యా ఎలా అవుతాడు? మా ఆడపిల్లల్ని కోసేసి ఫ్రిడ్జ్లో 36 ముక్కలు చేసిన నీచకమైన కుత్తేగాడు నాకు భయ్యా ఎలా అవుతాడు? మీ దేవుని సాతాన్ అనేవాడు నాకు భయ్యా ఎలా అవుతాడు? సేమ్ అలా అక్కడ కూడా సేమ్. ఈ దేశాన్ని ముక్కలు చేసి కొన్ని కోట్ల మంది హిందువుని చంపి పుట్టినటువంటి పాపిష్టి దేశం పాకిస్తాన్. మన హిమంత బిశ్వాస్ భలే చెప్పాడు, ఎవడైనా పాకిస్తాన్కి జై చెప్పాడా కాళ్ళు నరుగుతా అని చెప్పాడు. అలాంటి పటిమ కలిగిన వాళ్ళు ఈ దేశాన్ని రక్షించగలరు. అంతేగాని రోహింగ్యాల మీద కొంచెం దయ చూపించండి, నీ ఇంట్లో పెట్టుకోరా అడ్డంగా, దేశానికి దరిద్రం. కాబట్టి ఈ దరిద్రాల్లో అన్నీ ఒక్కొక్కటి తొలగాలంటే అది హిందువుల వల్ల మాత్రమే అవుతుంది. హిందూ హిందువుగా ఫీల్ అవ్వాలి.
ఇప్పుడు రామాంజనేయులు వీరాంజనేయులు కొట్టుకు చచ్చిపోతారు. ఏమొచ్చింది? ఈ ఎదవ పార్టీ, ఆ ఎదవ పార్టీ, ఒక ఊరే ఎదవలు ఇద్దరు. ఇద్దరికీ మనం హిందువులం, తెలుగు వాళ్ళం అవి లేవు. ఆడి పార్టీ వేరు, ఈడి పార్టీ వేరు, ఆడి కులం వేరు, ఈడి కులం. ఇదా నీ కులం నీ పార్టీ ఎప్పటిదాకా ఉంటుందారా? నువ్వు మెజారిటీగా ఉంటే ఉంటుంది. ఒకసారి పందుల గుంపు వస్తే, తోడేళ్ళ గుంపు వస్తే ఉంటుందా? పాత బస్తీలో గుళ్ళు ఎలా ఉన్నాయి? డంప్ యార్డ్లా ఉన్నాయి. ఎందుకున్నాయి? కాబట్టి ప్రతిజ్ఞ చేయించాలి ప్రతి హిందూ కూడా, ప్రతి గుళ్ళోనూ. నాకు కులం కంటే, ప్రాంతం కంటే, భాష కంటే, పార్టీల కంటే దేశము ధర్మమే ముఖ్యము. ఇది ప్రతిజ్ఞ చేయించాలి. నువ్వేమో మా పిల్లకి ఇంగ్లీష్ పీస్ వస్తుంది, మా పిల్లోడు ఇంకోటి వస్తుంది అని చేర్పిస్తే, తెలుసమ్మా ఆస్ట్రేలియాలో కొన్ని స్కూల్స్లో, ఆ స్కూల్లో నీ కూతురు చదవాలంటే ముందు బ్యాప్టిజం తీసుకోవాలి. ఇంకో విషయం, ఆస్ట్రేలియాలో ఇంకా వీడియో ఎక్కడో ఉంది, నేను సిడ్నీ వెళ్ళినప్పుడు హార్బర్ అది ఉంటుంది కదా, అదే ఉంటారు
ఉపేరణ.
అక్కడ ఓపేర దగ్గర కింద కూర్చుని పాపం వాళ్ళు పెద్ద బోర అది పెట్టుకుని ఊదుతూ ఏవో పాటలు పాడుతూ ఉన్నారు. నన్ను తీసుకెళ్ళిన అబ్బాయి చెప్పాడు, గురూజీ వాళ్ళు నేటివ్స్ ఆఫ్ ఆస్ట్రేలియా. నేను దగ్గరికి వెళ్ళాను, వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చి, అదే పాపం వాళ్ళు బెగ్గింగ్ పాటలు పాడుకుంటూ కింద కంగారు జంతువు ఉంటుంది కదా, దాని చర్మం కింద వేసి దాని మీద ఏవో పెట్టుకుని ఏవో పాటలు పాడుతున్నారు. మైక్ అది పెట్టుకుని పెద్ద బోర లాంటిది పెట్టుకున్నారు. Can you speak English అని. Yes. You are from India అన్నాడు. Yes, I came to India అన్నాడు. అన్నాక how many of you there natives of Australian అంటే, we are less than 1 million and we are fighting for our culture, our country. నాకు అనిపించింది, ఓహో, అన్ని మతాలు సమానం అనే దరిద్రులు మన దేశంలో ఉంటే, ఇంకా పెరిగితే ఫ్యూచర్ ఆఫ్ హిందూస్ ఇంతే కదా, అంతే కదా. ఇప్పుడు మీరు కాశ్మీర్ వెళ్తే వాళ్ళు పాపం ఆ పాత ఇల్లు పాడైపోయి మొన్న ఎవరో 30 ఏళ్ళ తర్వాత ఆ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ హృదయం ఎంత రోధిస్తుంది.
స్వదేశంలో ఇప్పుడు ఏదో వానొచ్చి, వరదొచ్చి, తుఫాన్ వచ్చి, భూకంపం వచ్చి ఊరు వదిలేస్తే ఒక అందం. పందులు గుంపులుగా పడిపోయి మతం కారణంగా ఊరు వదలడం ఏంటండి? ఆ మతం ఎందుకండి భూమికి? నువ్వేమైనా పర్మనెంటా? కాబట్టి ప్రతిజ్ఞ చేయించాలి. జస్టిస్ గవాయ్ లాంటి వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, ఒక తీర్పు ఇవ్వాలి. ప్రతి స్కూల్లో, ప్రతి ఆఫీసులో, ప్రతి చట్టసభలో, ప్రతి అసెంబ్లీలో, పార్లమెంట్లో ప్రతిరోజు ప్రతిజ్ఞ చేయాలి. ఏం ప్రతిజ్ఞ చేయాలి? నాకు నా దేశమే ముఖ్యము, ఈ భూమి మీదనే గెస్ట్గా వచ్చాను, బెస్ట్ పనులు చేస్తాను, నాకు నా దేశం ముఖ్యం అని ప్రతిరోజు జెండాకు వందనం చేస్తేనే ఆడి పని మొదలు పెట్టాలి. అలాంటి తీర్పులు మనం చచ్చిపోయే ముందు వాళ్ళు ఎవరైనా సరే గొప్ప న్యాయమూర్తులు దండం పెడదాం. అలాంటి తీర్పులు మానేసి అవి వెళ్ళి ఇష్టమూర్తిని అడుక్కో. ఎంత లేకి మనస్తత్వం అండి, ఎంత తప్పు అండి అది. కిషోర్ గారు అవును నా ధర్మం కోసం నేనేం వెనక తగ్గను, నా బూట్లు జతపోయింది, నాకు బాధ లేదని చెప్పాడు. శభాష్ కిషోర్ కదా. సో అలాంటి యువ కిషోర్లు ఇంకా పెరగాలి. అయితే నేనేమంటా అంటే, సో అతను పొల్యూషన్ వల్ల అతను చేయడం, అది అతను మాట్లాడడం పక్కన పెడితే సొల్యూషన్ ఏంటో ఆలోచించాలి. సో నేను మొన్న ఎవరో కర్ణాటక నుంచి ఫోన్ చేశారు, గురుగారు అట్లా జరుగుతుంది ఇట్లా ఏదో వాళ్ళు బాగా చెప్తారు కదా, ఏంటి సొల్యూషను?
ఓకే.
నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు అన్నారు. ఎంత వయసు? 3 ఏళ్ళు 4 ఏళ్ళు అన్నాడు. వాళ్ళకి చెప్పు ఇప్పటి నుంచే, నువ్వు సీఎం అవ్వాలి కర్ణాటకకి, నువ్వు సుప్రీంకోర్టు జడ్జి అవ్వాలి, నువ్వు నేర్పించు ఇప్పటి నుంచి. నువ్వు ఏం నేర్పించకపోతే <laughs> ఎవడ పడితే ఆడు ఎక్కుతుంటాడు, ఆ తర్వాత తొక్కుతాడు.